ప్రతి పండుగ మనకు నేర్పించే నాలుగు పాఠాలు అన్నారు, వాటిని నాలుగుగా విభజించారు. నా ప్రశ్న ఏంటంటే, ఈ నాలుగు పేర్లను నాలుగు ఘట్టాలకు పండుగలు, సృష్టి, అరణ్యయాత్ర ఘట్టాలు, ఉపకరణాలు టైటిల్గా పెట్టుకోవచ్చా, లేక ఈ నాలుగింటిని కలిపి రక్షణ సాదృశ్యాలే అంటామా? రెండు వందల ముప్పై ఐదు పేజీలో ఆ నాలుగు ప్రధాన అంశాలు ఇరవై ఎనిమిది పాఠ్యాంశాలలో దేనికి అప్లై చేసుకోవాలి? Ophir గారు ప్రతి పండుగ మనకు నేర్పించే నాలుగు పాఠాలు అన్నారు పేజీ నూట తొంభై నాలుగులో, కానీ రెండు వందల ముప్పై ఐదు పేజీలో ఇరవై ఎనిమిది పాఠ్యాంశాలలో అంటున్నారు. ఇది ఈ దీన్ని క్లారిఫై చేయండి అని చెప్పేసి అడుగుతా ఉన్నారు కేజీఆర్.
నాలుగు రక్షణ సాదృశ్యములు అని చెప్పా. సృష్టి కథనములో ఉన్న ఏడు దినాలు మన రక్షణకు పోలిక, ఒక పోలిక. ఏడు దినాలు అదొక పోలిక. ఏడు పండగలు మన రక్షణకు పోలిక, అదొక సాదృశ్యం. ఇశ్రాయేలీయుల అరణ్య యాత్రలో ఏడు ఘట్టాలు మన రక్షణలోని ఏడు ఘట్టాలకు పోలిక. అలాగా ప్రత్యక్ష గుడారములోని ఏడు ఉపకరణాలు మన రక్షణ జీవితంలోని ఏడు ఘట్టములకు పోలిక. అంతేకాదు, ఇంకా చెప్పవలసినవి చాలా ఉన్నాయి. అందులో ప్రమాణ వాక్యంలో చెప్పని సంగతులు చాలా ఉన్నాయి. ఇవి మనకు మన రక్షణను గూర్చి మాత్రమే కాదు, the person and work of the Lord Jesus Christ, యేసునాథుని వ్యక్తిత్వము మరియు ఆయన పరిచర్య, దీనిని కూడా ఈ ఏడు మెట్లు చూపిస్తున్నాయి. అంటే ఇప్పుడు పస్కా పండగ తీసుకున్న పండగల్లో మొదటిది పస్కా పండుగ. సృష్టి దినాల్లో మొట్టమొదటిది వెలుగును సృష్టించడం. ప్రత్యక్ష గుడార ఉపకరణాల్లో మొట్టమొదటిది బలిపీఠం. ఇలాగా మొదటి ఘట్టం ఏది తీసుకున్నా ఇశ్రాయేలీయుల యాత్రలో మొట్టమొదటిది పస్కా బలి. ఈ చూసినప్పుడు ఒక విశ్వాసిని దేవుడు రక్షించి సంపూర్ణ సిద్ధిలోకి తీసుకెళ్ళడం అనేది ఆ కోణములో ఆ స్టడీ ఉండవలసిందే. అంతేకాదు, యేసు ప్రభు అనే ఒక మహాదివ్య పురుషుని యొక్క వ్యక్తిత్వము మరియు ఆయన చేసిన కార్యాలు, అందులో ఏడు మెట్లు అనేది ఆ యాంగిల్లో కూడా చూడాలి. ఇది నేను చెప్పిన ఆడియో మెసేజెస్లో ఇంటర్నెట్లో యూట్యూబ్లో ఉంది. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే సంఘ చరిత్రలో ఏడు ఘట్టాలు, అది కూడా నేను ఒకటి చెప్పున్నాను. ఇది ఎటువంటి సబ్జెక్ట్ అంటే నేను చెప్పాను, ఇది నాకు నేర్పించినటువంటి గురువు రాబర్ట్ థామ్సన్ గారు. వారు ఒక్కటేసారి నాకు కలిసి ఈ విషయాలు నాకు చెప్పి వెళ్ళిపోయారు. తర్వాత నేను పరిశోధన చేసి దేవుడు కూడా కొంత ప్రత్యక్షత ఇచ్చి నాకు స్పష్టత ఇచ్చాడు. అసలు ఖచ్చితమైన సిద్ధాంతం, పొరపాటు జరగడానికి వీలే లేని బోధనా పద్ధతిని ప్రజెంట్ చేసేటప్పుడు ఈ ఈ ఫ్రేమ్ వర్క్ అనేది ప్రజలకు పరిచయం చేయమని ప్రభు నాకు దా ఆయనేమో ఒక సబ్జెక్టుగా చెప్పారు రాబర్ట్ థామ్సన్ గారు.
ఓకే ఓకే
అయితే దానికి ఒక గురి ఉన్నది.
ఓకే
అపోస్తలులకు ఒక్కసారి అప్పగించబడ్డ బోధ ఇది మాత్రమే అని నిరూపించడానికి ఇది పనికొస్తుంది అని నాకు ల్యాండింగ్ నేర్పించిన వాడు పరిశుద్ధాత్మ దేవుడు.
ఓకే.
కాబట్టి ప్రమాణ వాక్యం ఇప్పుడు రాసినంతవరకే అర్థం కాక బుర్ర తిరిగిపోతూ ఉంది చాలామంది. ఇంకా రాస్తే మొత్తం రాస్తే దాంట్లో ఇంకా డబల్ అవుతుంది పుస్తకం.
ఓకే.
కాబట్టి ఇప్పుడు పండగలు పాఠాలు చెబుతాయి, తర్వాత ఇశ్రాయేలీయులు వేసిన అడుగులు మనకు పాఠాలు చెబుతాయి, అందులో ఉన్నటువంటి ప్రతి ఘట్టము మనకు పాఠం చెబుతుంది. సృష్టిలోని మొదటి దినం కూడా పాఠం చెబుతుంది, మూడో దినం పాఠం చెబుతుంది.
ఓకే.
అన్ని పాఠాలు కూడా ఆయా సందర్భాల్లో నేను చెప్పుకున్నాను.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, ఐదవ దినమున జలచరములను మరియు ఆకాశ పక్షులను దేవుడు సృష్టించాడు.
సార్,
మన రక్షణ అనుభవంలో ఒక ఘట్టం వస్తుంది, ఐదవ మెట్టు. అందులో మనము ఒకేసారి ఒక చేప యొక్క అనుభవం, ఒక పక్షిరాజు యొక్క అనుభవం రెండూ పొందుతాము అనే సంగతి కూడా ఎక్కడో వేరే ప్రసంగాల్లో చెప్పాను. నేను చెప్పిన వేల ప్రసంగాలలో ఇది కూడా ఉంది. మరి ఎవరైనా లొకేట్ చేయగలిగితే వాళ్ళు పంపిస్తే ఆ లింకు ఈ సోదరుడికి మనం, కెజియా అన్నారు కదా అమ్మాయి, అమ్మాయికి మనం సెండ్ చేద్దాం.
కేసీ
ఐదవ దినపు సృష్టి అది పాఠమే. ఎందుకంటే జీవజలములలో మనం ఈదులాడాలి. ఈ నది ఎక్కడెక్కడ పారును అక్కడ సమస్తము బ్రతుకును, అందులో మనం జలచరముగా ఉండాలి అనే పాఠం. అదే రోజు చేపలు సృష్టింపబడ్డ రోజే పక్షులు కూడా సృష్టింపబడ్డాయి. అంటే భూమి ఆకర్షణ శక్తిని జయించి ధిక్కరించి పైకి ఎగిరే ఆత్మీయ ఆధ్యాత్మిక శక్తి మనం పొందుకోవాలనే పాఠం. అలాగా ఒక్క పండగలే కాదు, పండగలు, ఉపకరణాలు, ఇశ్రాయేలు యాత్రా ఘట్టాలు, సృష్టి దినాలు, ఒక్కొక్కటి అనేక పాఠాలు నేర్పిస్తుంది.
ఓకే.
ఇక్కడ ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఆర్డర్ ముఖ్యం.
ఓకే.
ఆ క్రమము, ఏది ముందు ఏది తర్వాత. అందులో వందల కొద్ది వేల కొద్ది పాఠాలు ఉన్నాయి. అదొక బ్రతుకాలం సరిపోతుంది ఆ పరిశోధనకే. ఆ ప్రశ్న అడిగిన సోదరి ఎవరో తెలియదు, మరి నేను చెల్లి అనదగిన వ్యక్తో లేకుంటే నా కుమార్తె అనదగిన వ్యక్తో నాకు తెలియదు, వయసును బట్టి. ఎవరైనా సరే నేను అభినందిస్తున్నాను. ఆ పుస్తకం అయితే చదివారు, డౌట్ వచ్చిందంటే చాలా గొప్ప సంగతి.
Okay.
చాలామంది ఆ ఒక్క బుక్ చదవరు. ఏం బుక్ రాసావు డాడీ, అర్థం కావట్లేదు, బుర్ర గిర్రున తిరిగిపోతుంది అన్న వాళ్ళు వందల మంది ఉన్నారు. మరి ఆ సోదరు ఎవరు కానీ చక్కగా చదివారు.
మళ్ళీ మళ్ళీ చదవండి. తర్వాత రక్షణ సంకల్పపు సంపూర్ణత అనే ఆడియో మెసేజెస్ కూడా ఇంటర్నెట్లో ఉన్నాయి.
ఉంది సార్, అది ఆల్బమ్ ఉంది, ప్లేలిస్ట్లో ఆల్బమ్ ఉంది, దాన్ని ఒకసారి కామెంట్ సెక్షన్లో పెడతారు, మీరు చూడొచ్చు.
కామెంట్ సెక్షన్లో చేస్తే అమ్మ మరి మీరు చూడండి, వినండి. జీవితకాలము సరిపోతుంది సబ్జెక్టుకి, తర్వాత జీవితం ధన్యమైపోతుంది. అసలు టోటల్ హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ వచ్చేస్తుంది అన్ని విషయాలు.
Okay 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 sir.